సంగారెడ్డి, మెదక్ జిల్లాలో రెచ్చిపోయారు సైబర్ నేరగాళ్లు. ఒకే రోజు ముగ్గురు నుంచి 2 కోట్ల రూపాయలకు పైగా కాజేశారు కేటుగాళ్లు. పటాన్చెరులో నాగార్జున అనే వ్యక్తికి లేడీ వాయిస్తో బురిడీ కొట్టించి 99,80,000 కాజేశారు సైబర్ నేరస్తులు.
తేదీ 22/7/2024 రోజు మాకు రాత్రి అందాజ 11 గంటల సమయంలో నాగరాజు అనే ఒక వ్యక్తి మాకు అప్రోచ్ కావడం జరిగింది. తను సైబర్ నేరానికి గురైన అని ఫిర్యాదు చేయడంతో 1930కి కాల్ చేసి తన ఫిర్యాదుని ఆన్లైన్లో నమోదు చేయించడం ద్వారా మేము కొంత ఆయనకు రిలీఫ్ ఇవ్వగలిగాం. ముఖ్యంగా ఆయన వాట్సాప్లో వచ్చిన ఒక మెసేజ్ ద్వారా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్కి ఇంట్రెస్టెడ్ ఉండి ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకొని యాప్లో ఇన్వెస్ట్మెంట్ దాదాపుగా 99,78,256 రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ద్వారా మోసానికి గురై అయినాడని చెప్పి రియలైజ్ అయ్యి మమ్మల్ని అప్రోచ్ కావడం జరిగింది. 1930 కాల్ చేయడం ద్వారా దాదాపుగా 24 లక్షల రూపాయల వివిధ ఫ్రాడ్స్టార్ అకౌంట్లలో మనం ఫ్రీజ్ చేయించడం జరిగింది. ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ బాధితులకు మేము చెప్పేది ఏమనగా, మా సూచన, వాళ్ళు సైబర్ క్రైమ్ నేరానికి గురైనా అని వాళ్ళకి తెలియగానే ఇమీడియట్గా 1930 కాల్ చేసి అకౌంట్ డీటెయిల్స్, ఫ్రాడ్స్టార్ డీటెయిల్స్, లింక్స్ ఏమన్నా ఉంటే వాటన్నిటి సమాచారాన్ని సైబర్ పోర్టల్లో అప్లోడ్ చేయడం ద్వారా మీకు ఇమీడియట్గా ఆ సైబర్ పోర్టల్ ఆటోమేటెడ్ సిస్టమ్ ద్వారా ఉన్న ఆ ఫ్రాడ్ స్టార్ అకౌంట్లను ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఆ అకౌంట్లలో ఉన్న డబ్బులు కూడా ఫ్రీజ్ అయ్యి వాటిని రిలీజ్ చేయించడం జరుగుతుంది. కాబట్టి 1930 సర్వీస్ని యూజ్ చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుచున్నాం.
అమీన్పూర్లో ప్రైవేట్ ఉద్యోగి నుంచి 98,40,000 రూపాయలు మాయం చేశారు. తూఫాన్లో యువతికి తెలియకుండా లోన్ తీసుకుని అకౌంట్ నుంచి 5 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు నిందితులు. సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్, స్థానిక పోలీసులను ఆశ్రయించారు బాధితులు.
తూప్రాన్ పట్టణానికి సంబంధించిన ఒక యువతి పిఎస్కి వచ్చి సైబర్ నేరం గురించి ఫిర్యాదు చేస్తూ తనకు ఒక కొరియర్, ఇంటర్నేషనల్ కొరియర్ వచ్చిందని తెలియజేస్తూ దానికి మీరు అమౌంట్ పే చేసినారని చెప్పగా, అట్టి యువతి నేను ఎలాంటి అమౌంట్ పే చేయలేదని చెప్పగా, ఆ ఫోన్ చేసిన వ్యక్తి సైబర్ క్రైమ్ బ్యూరోకి మీరు కంప్లైంట్ చేయడానికి తన ఫోన్లో కీప్యాడ్లో 1 ప్రెస్ చేయమనగా, ఈ వ్యక్తి ఇట్టి అమ్మాయి ఇట్టి కంప్లైంట్ సైబర్ క్రైమ్ బ్యూరోకి కంప్లైంట్ చేయడానికి 1 ప్రెస్ చేసింది. చేయగా ఆమె ఫోన్లో ఆమె తెలియకుండానే స్కై యాప్ డౌన్లోడ్ అయింది. వెంటనే వాళ్ళు మీకు స్కై యాప్లో మా ఏది క్రైమ్ బ్యూరో వాళ్ళు ఫోన్ చేస్తారని చెప్పగా, ఈమె మన చేసింది. స్కై యాప్ ఓపెన్ చేయడం జరిగింది. స్కై యాప్ ఓపెన్ చేయడంగానే ఆమె ఓపెన్ చేసి మా స్కై యాప్ ఓపెన్ చేయగానే తనకు మెయిల్కి 6 లక్షల రూపాయలు తన అకౌంట్లో క్రెడిట్ అయినట్టుగా మెసేజ్ రాగా, మరియు వారు కూడా తమ అకౌంట్లో 6 లక్షలు ఉన్నాయని తెలియగా ఆమెకు సంబంధించిన I mobile pay app, ICICI bank చెందిన I mobile pay app open చేసి చూడగా ఆమె అకౌంట్లో 6 లక్షల రూపాయలు అమౌంట్ కనబడింది. ఆమె తెలియకుండానే సైబర్ నేరగాళ్ళు ఆమెకు సంబంధించిన 6 లక్షల పర్సనల్ లోన్ను తీసుకోవడం జరిగింది. అందులో నుండి 5 లక్షలు వివిధ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆమె వెంటనే 1930కి కంప్లైంట్ చేయడం ద్వారా దాదాపు 1,20,000 రూపాయలు ఫ్రీజ్ చేయడం జరిగింది. కావున పట్టణ ప్రజలకు తెలియజేయనగా అందరూ సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలి. అన్నోన్ వ్యక్తులు ఏవి, అన్నోన్ కాల్స్ ఏవి కూడా అటెండ్ చేయకూడదు. ఎలాంటి ఓటీపీలు కానీ, సైబర్ లింకులు కానీ, ఎలాంటి ఆన్లైన్ గేమ్స్ కానీ, ఎలాంటి ఆన్లైన్ ట్రేడింగ్ కానీ చేయకూడదని కోరుకుంటున్నాను. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!